హాయ్ ఫ్రెండ్స్, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కి సంబంధించినటువంటి విశేషాల్లో భాగంగా విద్యాశాఖ మంత్రివర్యులు హానరబుల్ లోకేష్ గారు మాట్లాడుతూ, ఏడాదిలో రెండుసార్లు పేరెంట్ టీచర్ల భేటీ కూడా జరిగితే అది విద్యార్థుల జీవితానికి విద్యకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. ఈనాడులో వచ్చినటువంటి ఆర్టికల్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అంశాలను మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఏడాదిలో రెండుసార్లు పేరెంట్ టీచర్ల భేటీ పీ ఫోర్లో భాగమైనటువంటి స్కూల్ అభివృద్ధికి సహకరించాలి మంత్రి లోకేష్. రాష్ట్రంలో రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకువస్తున్నామని రాష్ట్ర విద్యా IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ పేర్కొన్నారు. సోమవారం నగరంలోని స్థానిక వీఆర్సీ సెంటర్లో ఆధునీకరించిన we are పాఠశాల ప్రారంభోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన గావించి పాఠశాలను ప్రారంభించారు. తొలుత లోకేష్ ఆయన సహచర మంత్రులైన నారాయణ, ఫరూక్, ఎంపీ వేమిరెడ్డి, జిల్లాలోని ఎమ్మెల్యేలతో కలిసి పాఠశాల భవనాలను, అక్కడ అందిస్తున్న ఏర్పాట్లను పరిశీలించారు. Hydroponics lab, computer lab, play ground తదితరాలను సందర్శించి సిబ్బందితో మాట్లాడారు. ఆట స్థలంలో క్రికెట్, వాలీబాల్ ఆడి సరదాగా గడిపారు. అనంతరం ఆయన విద్యార్థుల తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడారు. నూట యాభై ఏళ్ల చరిత్ర కలిగిన వీఆర్సీ పాఠశాల గత పాలకుల నిర్లక్ష్యంతో మూతపడిందన్నారు. పట్టుదలకు మారుపేరుగా ఉన్న మంత్రి నారాయణ కృషితో నేడు వీఆర్సీ ఎంతో అద్భుతంగా రూపుదిద్దుకోవడం జరిగిందని చెప్పారు. మరి ఈ పాఠశాల సమావేశంలో మాట్లాడుతూ వారములో రెండు సార్లు ఆబ్సెంట్ అయినటువంటి విద్యార్థులు ఇళ్ళకు కూడా పాఠశాలల నుంచి ఉపాధ్యాయులు వెళ్ళటం జరగాలని, వాటి యొక్క బాగోగులు తెలుసుకోవాలని కూడా తెలియజేశారు. అదేవిధంగా ఈ మెగా మీటింగ్ పేరెంట్స్ విధి విధానం కూడా సంవత్సరంలో వీలుంటే రెండుసార్లు కూడా జరిపితే అది భవిష్యత్తు విద్యార్థులను తీర్చిదిద్దుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. మరి భవిష్యత్తులో ఈ ప్రభుత్వం మరి ఎలా ఉంటుందో, ఎన్ని మంచి కల్పనలు చేస్తుందో విద్య గురించి చూద్దాం. ఏదైనా ఆచరణ సాధ్యమైతేనే అది ప్రభుత్వానికి మంచి పేరు తెస్తుంది.